శ్రీమద్ RAMAYANAM ARANYAKANDA 29వ సర్గ నుంచి ప్రారంభం చేద్దాం. ఒంటరిగా గద ధరించి తన మీదికి వస్తున్న ఖరుని చూచి రాముడు ఇలా అన్నాడు. ఓ రాక్షసాధమా, నీవు సామాన్యుడివి కావు. చతురంగ బలములు కలిగిన 14,000 మంది సేనలకు అధిపతివి. కానీ సాధుజనాలు అసహ్యించుకునే ఎన్నో కృత్యాలు చేశావు. నీ వలన సాధుజనులకు ప్రాణభయం కలిగింది. ఎల్లప్పుడూ పాపకృత్యాలు చేసేటువంటి యొక్క నీ వంటి పాపాత్ముడు ఎల్లకాలము జీవించలేడు. అతని పాపములే అతనిని నాశనం చేస్తాయి. అసలు నిన్ను ఆ జనులే చంపాల్సింది, కానీ వారికి బదులు నేను నిన్ను చంపుతున్నాను. కానీ నీవు చేస్తున్నది తప్పు, పాపము అని నీకు తెలియదు. అందుకే ఎన్ని పాప పనులు చేశావు. చేసిన పాపాలకు ఫలితం అనుభవిస్తున్నావు. ఈ దండకారణ్యంలో ఎంతోమంది ఋషులు మునులు ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నారు. వారు నీకు ఏం అపకారం చేశారని వారిని అనేక విధాలుగా బాధలు పెడుతున్నావు. అడ్డం వచ్చిన వారిని చంపావు. నీకు ధనబలము, అంగబలము, సైనిక బలము ఉంది కదా అని విర్రవీగావు. కానీ సాధుజనుల ఆగ్రహం ముందు నీ బలం నిలవలేదు. అందుకే పతనం అయ్యావు. నీవే కాదు, ఈ సృష్టిలో ప్రతి ప్రాణి కూడా తాను చేసిన పాప పనులకు ఫలితాన్ని అనుభవింక తప్పదు. విషం కలిపిన అన్నం తింటే వెంటనే ఎలా మరణం సంభవిస్తుందో, పాపపు పనులు చేస్తే ఆ పాప ఫలం కూడా వెంటనే కట్టి కొడుపుతుంది. దుష్ట శిక్షణ కొరకు ఈ దండకారణ్యంలో ఉన్న ఋషులు మునులు నన్ను ఆశ్రయించారు. అందుకే నేను దుష్టుడనైన నిన్ను చంపుతున్నాను. ఓ ఖరుడా, ఇప్పటిదాకా నీవు నీ అనుచరులు ఈ దండకారణ్యంలో ఉన్న ఋషులను మునులను ఎలా యమపురికి పంపారు, అలాగే నీవు కూడా నీ అనుచరులను అనుసరించి యమపురికి వెళుతున్నావు. నీవు చంపిన మునులందరూ స్వర్గద్వారముల వద్ద నిలబడి నువ్వు నరకానికి పోవడం కళ్ళారా చూస్తారు. ఓ దురాత్మలా, కాచుకో. ఒకే ఒక బాణంతో నీ తల తాటిపండు మాదిరి నేల మీద దొర్లుతుంది అని తన ధనస్సు ఎక్కుపెట్టాడు రాముడు.
రాముడు సూటిపోటి మాటలు విన్న ఖరుడు అవమాన భారంతో కోపంతో రగిలిపోయాడు. ఓ రామా, ఇదేంటి నిన్ను నువ్వే పొగుడుకుంటున్నావు? నా సైన్యము నశించినా నేనింకా బతికే ఉన్నాను. అప్పుడే నన్ను గెలిచానని గర్వపడుతున్నావు. నిన్ను నువ్వే అభినందించుకుంటున్నావు. నీకు తెలుసో లేదో, పరాక్రమవంతులు వీరులు తమ విజయాన్ని తామెప్పుడు చెప్పుకోరు. ఇతరులు చెబితే ఆనందిస్తారు. వినయము వివేకము లేని నీ వంటి క్షత్రియాధములు మాత్రమే తమను తాము అభినందించుకుంటారు. అదే పని నువ్వు చేస్తున్నావు. నిన్ను నువ్వే పొగుడుకుంటున్నావు. రామా, నీకు మృత్యువు ఆసన్నమైంది. ముందు అది తెలుసుకో. నిన్ను అభినందించుకోవడం మానుకో. లేకపోతే కాలిన దర్భలాగా మసి అయిపోతావు. నీ ఎదుట పాశాన్ని చేత ధరించిన కాల యముడి వలె గదాయుధాన్ని ధరించి కదులుతున్న పర్వతం మాదిరి నిలబడ్డ నన్ను చూస్తున్నావు కదా. జీవులు యముని కాలపాశానికి బలి అయినట్టు నువ్వు నా గదాయుధానికి బలి అవుతావు. ఓ రామా, ఇక నీ గురించి ఎంతో చెప్పాలి, కానీ సూర్యాస్తమయం కాబోతూ ఉంది. సూర్యాస్తమయం తర్వాత యుద్ధం చేయకూడదని నియమం ఉంది కదా, అందుకని చెప్పడం లేదు. నీవు నా సేనలను 14,000 మందిని మట్టుబెట్టావు. ఈరోజు నేను నిన్ను చంపి వాళ్ల బంధుమిత్రుల కన్నీళ్లు తుడుస్తాను. ఇలా మాట్లాడిన ఖరుడు తన గదను రాముని మీదికి విసిరాడు. రాముడు ఒకే ఒక బాణంతో ఆ గదను ముక్కలు చేశాడు. ఆ ముక్కలు ఉల్కాపాతం వలె నేల మీద పడ్డాయి. రాముడు ఖరుని గదను తుత్తునీయలు చేయగానే ఖరుడు నివ్వెరపోయాడు. రాముడు ఖరుడు అప్పటిదాకా మాట్లాడిన మాటలకు ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఓ రాక్షసాధమా, నీ బలం ఎంతో తేలిపోయింది కదా, వృధాగా అరుస్తావెందుకు? ఏ గదాఘాతంతో నేను చంపుదామనుకున్నావో ఆ గద నా బాణాఘాతంతో విరిగి ముక్కలైపోయింది. మరి ఇప్పుడు నీవు మరణించిన నీ సైనికుల బంధుమిత్రుల కన్నీళ్లు ఎలా తుడుస్తావు? నీ మాటలు బొమ్మైనట్లే కదా. దుష్టుడు దుర్మార్గుడు ఆయన నిన్ను చంపడానికి నా కారణం ఉంది. నీవు చంపదగ్గవాడివి, అందుకే నేను నిన్ను చంపుతున్నాను. నీ కంఠమును తెగ నరుకుతాను, నీ నెత్తురుతో భూమాతను తడుపుతాను, నీకు భూపతనం తప్పదు. నిన్ను చంపి ఈ దండకారణ్యాన్ని శత్రుపీడ రాక్షసపీడ లేకుండా చేస్తాను. ఇప్పటిదాకా ఈ దండకారణ్యంలో నిత్యము బ్రాహ్మణులను మునులను నీవు నీ పరివారము బాధిస్తున్నారు, వేధిస్తున్నారు, చంపుతున్నారు. ఈ రోజు నుంచి ఈ దండకారణ్యంలో ఋషులు మునులు బ్రాహ్మణులు నిర్భయంగా తపస్సు చేసుకునేలా చేస్తాను. ఎంతోమంది ఋషులకు మునులకు ఈ దండకారణ్యం ఆశ్రయం కాగలదు. ఇప్పటిదాకా ఋషులను మునులు భయపడుతూ వారి యజ్ఞయాగాలు నాశనం చేస్తూ వారిని చంపుతున్న రాక్షస స్త్రీలు ఇక ఈ దండకారణ్యం నుంచి విడిచిపోక తప్పదు. నీ భార్యలందరూ నీ శవం మీద పడి ఏడ్చే రోజు వచ్చింది అని నిర్భయంగా మాట్లాడుతున్న రాముని చూచి ఖరుడు రాముని బెదిరించడానికి పూనుకున్నాడు. ఓ రామా, నీవు అవివేకివే అనుకున్నాను, గర్విష్ఠివి కూడా.
నీకు మహాగర్వం ఉంది. అవసాన దశలో మానవులకు ఇలాంటి గర్వమే ఉంటుంది. చచ్చే ముందు సంధి ప్రేలాపనలాగా నీవు కూడా ఏదోదో మాట్లాడుతున్నావు అంటూ ఖరుడు తగిన ఆయుధం కొరకు చుట్టూ చూచాడు. దగ్గరలోనే ఒక సాలవృక్షాన్ని కూకటి వేళ్లతో పెకలించాడు. దాన్ని ఆయుధంగా ధరించి, రామా, ఈ దెబ్బతో నువ్వు చచ్చావురా అంటూ ఆ చెట్టును బలంగా రాముని మీదికి విసిరాడు. రాముడు తన మీదికి అత్యంత వేగంగా దూసుకొస్తున్న సాలవృక్షాన్ని తన వాడి అయిన బాణాలతో రెండుగా ఖండించాడు. వెంటనే రాముడు 1000 బాణాలను ఒకదాని ఒకటి సంధించి ఖరుని శరీరం అంతా తుట్టుపోయేటట్టు కొట్టాడు. ఖరుని శరీరం నుండి రక్తం జలపాతంలాగా బయటికి ఉరికింది. తన శరీరమంతా నెత్తుర కారడంతో ఖరుడు రాముని మీదికి పరిగెత్తాడు. రాముడు ఆగ్నేయాస్త్రాన్ని సంధించాడు. ఖరుని గుండెలకు గురిపెట్టి కొట్టాడు. ఆ అస్త్రం ఖరుని గుండెల్ని చీల్చింది. ఖరుడు మొదలు నిడికని చెట్టులాగా కింద పడ్డాడు. ఖరుని ప్రాణవాయువులు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. దండకారణ్యానికి శాశ్వతంగా రాక్షస పీడ విరగడైంది. ఈ దృశ్యాన్ని చూచిన దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు రాముని ఎంతో ప్రశంసించారు. అప్పుడు దేవతలు అసలు విషయాన్ని తమలో తాము చెప్పుకున్నారు. దేవేంద్రుడు శరభంగాశ్రమానికి ఎందుకే వెళ్ళాడట? ఈ ఖరుని దూషణి సంహరించడానికే ఆ మునులు రాముని ఈ ప్రాంతానికి తీసుకొని వచ్చారట. ఇక దండకారణ్యంలో ఋషులు, మునులు, బ్రాహ్మణులు సుఖంగా జీవించగలరు అని అనుకున్నారు. అంతటి దేవతలు దేవదుందువులు మురగించారు. రాముని మీద పుష్పవర్షం కురిపించారు. రాముడికి, ఖరునికి, దూషణునికి 14,000 మంది రాక్షసులకు జరిగిన యుద్ధం దాదాపు 1.5 ముహూర్తకాలం జరిగింది. ముహూర్తము అనగా 48 నిమిషాలు, అనగా 1 గంట 12 నిమిషాల పాటు జరిగింది. రాముని వీర్యాన్ని, పరాక్రమాన్ని, యుద్ధ కౌశల్యాన్ని తలుచుకుంటూ దేవతలు తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. రామునికి రాక్షసులకి మధ్య యుద్ధం ముగిసింది అని తెలుసుకున్న లక్ష్మణుడు సీతతో సహా గుహ నుండి వెలుపలికి వచ్చాడు. రామునితో వచ్చిన మునులు, ఋషులు రాముని అభినందిస్తూ ఉండగా రాముడు సీతాసమేతంగా పర్ణశాలలో ప్రవేశించాడు. పర్ణశాలలోకి రాగానే సీత తన భర్త రాముని అభినందనపూర్వకంగా కౌగిలించుకుంది. తర్వాత సీతారాములు బయటికి వచ్చారు. యుద్ధములో చనిపోయిన రాక్షసులను చూచింది సీత. రామునికి ఏ అపాయమో కలగనందుకు ఎంతో సంతోషపడింది.
ఖరుడు, దూషణుడు తమ తమ సేనలతో సహా యుద్ధంలో మరణించారు అన్న వార్త జనస్థానంలో దావానలంలా పాకిపోయింది. వెంటనే అకంపనుడు అనే రాక్షసుడు లంకానగరానికి బయలుదేరాడు. రావణుని కలుసుకున్నాడు. ఓ రావణ, నేను జనస్థానం నుండి వస్తున్నాను. అక్కడ మీ ప్రతినిధులుగా ఉన్న ఖరుడు, దూషణుడు వారి సైన్యము పూర్తిగా యుద్ధంలో చంపబడ్డారు. నేను మాత్రము తప్పించుకొని ఈ వార్త తమకు చెబుదామని వచ్చాను అని జరిగింది క్లుప్తంగా వివరించాడు అకంపనుడు. ఈ మాటలు విన్న దశగ్రీవుడు కోపంతో మండిపడ్డాడు. అకంపనుడు చూచి ఇలా అన్నాడు, ఓ అకంపన, ఇది నిజమా? నా అధీనంలో ఉన్న జనస్థానాన్ని నాశనం చేసి ఖర దూషణాదులను చంపినవాడు ఎవరు? వాడికి ఆయువు మూడిందా? లేక ఇలా ఎందుకు చేస్తాడు? నాకు అపకారం చేసిన తర్వాత దేవేంద్రుడైనా, కుబేరుడైనా, యముడైనా, ఆఖరికి విష్ణువైనా సుఖంగా బతకలేరు కదా. ఇంకా వీడెంత? వాడెవడో వాడికి నా సంగతి తెలియనట్టుంది. నేను యముడికి యముడను, అగ్ని కూడా కాల్చివేయగల సమర్థుడను, మృత్యుదేవతకే మృత్యువును. నాకు కోపం వస్తే సూర్యుడిని, అగ్నిని కూడా దహించి వేస్తాను, వాయువును కూడా శాసించగలను. అకంపన, ఇంతకు వాడెవడు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఎక్కడ ఉంటాడు అని కోపంగా అడిగాడు రావణుడు. ప్రళయాగ్నితో సమానమైన రావణుని కోపం చూసి అకంపనుడు భయంతో వణికిపోయాడు. నన్ను తమరు చంపను అని అభయమిస్తే జరిగింది చెబుతానన్నాడు గడగడ వణుకుతూ. రావణుడు కొంచెం శాంతించాడు. అలాగే అభయం ఇచ్చాను, ఏం జరిగిందో సవిస్తరంగా చెప్పు అని అన్నాడు రావణుడు. అకంపనుడు ఇలా చెప్పసాగాడు. అయోధ్యానగరాన్ని పరిపాలించే దశరథుని కుమారుడు రాముడు, యువకుడు, మహాపరాక్రమశాలి, ఆజానుబాహుడు, గొప్ప వీరుడు. అతడే ఒంటరిగా ఖరుని దూషణుని ససైన్యంగా సంహరించాడు అని మరలా క్లుప్తంగానే చెప్పాడు. ఏం చెబితే ఏమవుతుందని భయంతో. ఆ మాటలు విన్న రావణుడు ఒక్కసారి దీర్ఘంగా నిట్టూర్చాడు. రావణుడు ఎదుర్కొన్న కోపస్థానంలో ఆలోచన చోటు చేసుకుంది. అకంపన, రాముడు ఒంటరిగా జనస్థానానికి వచ్చాడా, లేక ఇంద్రుని దేవతలను తోడు తీసుకుని వచ్చాడా అని అడిగాడు. రాముని వెనుక ఉన్న శక్తులు ఏమిటో తెలుసుకుందామని ఆలోచన. రావణుని కోపం తగ్గగానే అకంపనులు ధైర్యం పుంజుకుంది. మరలా రాముడి గురించి చెప్పసాగాడు. ఆ రాముడు మహా తేజస్సు కలవాడు, సర్వశ్రేష్ఠ ధనుర్ధారి, దివ్య అస్త్ర సంపన్నుడు, ఇంతెందుకు దేవేంద్రునితో సమానమైనవాడు. ఆ రాముడి వెంట లక్ష్మణుడు అని అతని తమ్ముడు ఉన్నాడు. అన్నకంటే మించినవాడు, మహాబలశాలి.
రామలక్ష్మణుల చేరికతో అగ్నికి వాయువు తోడైనట్టే. అటువంటి రాముడు ఒంటరిగానే జనస్థానాన్ని సర్వనాశనం చేశాడు. అంతేగాని తమరన్నట్టు దేవేంద్రుడు కాని దేవతలు కాని జనస్థానానికి రాలేదు. రాముడు ప్రయోగించిన బాణాలు కాల సర్పాల వలె జనస్థానంలో ఉన్న రాక్షసులు కబళించి వేశాయి. ఓ రాక్షసరాజా, రాముడు ఒక్కడైనా ప్రతి రాక్షసుని ముందు ఒక్కో రాముడులాగా ప్రత్యక్షమై వాళ్ళని నాశనం చేశాడు అని అన్నాడు అకంపనుడు. అకంపనుని మాటలు సావధానంగా విన్నాడు రాముడు. ఎవరిని పంపినా లాభం లేదనుకున్నాడు. తానే జనస్థానానికి వెళ్ళాలి అని నిశ్చయించుకున్నాడు. అకంపన, ఇక నువ్వు వెళ్ళవచ్చు, నేను స్వయంగా జనస్థానానికి వెళ్తున్నాను అని అన్నాడు. రాక్షసరాజా, నా ఒక్క మన వినండి. రాముడు సామాన్యుడు కాడు. రాముని జయించడం మన వల్ల కాదు. రాముడికి కోపం వస్తే వేగవంతమైన నదీ ప్రవాహాన్ని కూడా నిలువరించగల సమర్థుడు. రాముడు భూమి ఆకాశాలను ఏకం చేయగల వీరుడు. సప్త సముద్రములను ఏకం చేసి ఈ భూమిని ముంచివేయగల పరాక్రమశాలి. రాముడు ఈ లోకాలన్నింటినీ నాశనం చేసి మరలా సృష్టించగల మేటి. ఓ రావణ, నీవు కాని నీ రాక్షస సైన్యం కాని రాముని జయించడం కల్లా. నీవే కాదు, దేవాసురులు ఏకమై వచ్చినా రాముని యుద్ధంలో గెలవలేరు. కానీ రావణ, ఎటువంటి వాడికైనా ఒక బలహీనత ఉంటుంది. ఆ మార్గంలో వెళితే రాముని చంపవచ్చు. ఆ రామునికి సీత అనే అతిలోక సౌందర్యవతి అయిన ఓ భార్య ఉంది. మంచి యౌవనవతి. దేవతా స్త్రీలు గాని అప్సరసలు గాని అందరిలో ఆమెకి సాటి రారు. సీత అంటే రాముడికి పంచప్రాణాలు. సీత లేకుండా రాముడు బతకలేడు. నీవు కనుక సీతను అపహరించి తీసుకుని వస్తే సీత మీద బెంగతో రాముడు ప్రాణాలు విడుస్తాడు. రాముని చంపడానికి ఇది ఒకటే మార్గం అని ఉపాయం చెప్పాడు అకంపనుడు. రావణుడికి ఈ మాటలు కర్ణపేయంగా వినపడ్డాయి. ఒక దెబ్బతో రెండు పిట్టలు. సీతను అపహరిస్తే అటు రాముడు చస్తాడు, అటు సీత తనకు దక్కుతుంది. ఇలా వక్రంగా ఆలోచించాడు రావణుడు. అకంపని చూచి ఇలా అన్నాడు, అకంపన, మంచి ఆలోచన చెప్పావు. నేను ఒక్కడిని రేపే జనస్థానానికి వెళ్ళి సీతను నా రథం మీద కూర్చుండబెట్టుకుని లంకకు తీసుకుని వస్తాను అని అన్నాడు. వెంటనే రథాన్ని సిద్ధం చేయమన్నాడు. ఆ రథంలో రావణుడు ఆకాశ మార్గంలో జనస్థానానికి వెళ్ళాడు. జనస్థానం దగ్గర ఉన్న రాముని వద్దకు వెళ్లే ముందు మత్స్య మార్గంలో ఉన్న మారీచుని వద్దకు వెళ్ళాడు. రావణుని చూచి మారీచుడు అతనికి సకల ఉపచారాలు చేశాడు. భక్ష్యములను భోజన పదార్థములను సమర్పించాడు. రావణుడు భోజనం చేసి మారీచుడు చూపిన ఉచితాసనం మీద కూర్చున్నాడు. అప్పుడు మారీచుడు రావణుడితో ఇలా అన్నాడు.
ఓ రాక్షసరాజా, నీకు జయము కలుగ్గాక. లంకలో అందరూ క్షేమమే కదా. ఎందుకంటే ఏ కార్యమైనా నీ కనుసైగతో పూర్తి చేయగల సమర్థుడవు. అటువంటిది నీవే స్వయంగా ఇక్కడికి వస్తే నాకు ఏదో సందేహంగా ఉంది. అందుకని అడిగాను. తమరు ఏదో తొందర పని మీద ఇక్కడికి వచ్చి ఉంటారని అనుకుంటాను అని అన్నాడు మారీచుడు. ఏం పని మీద వచ్చారు అని సూటిగా రావణుని అడగకుండా మారీచుని మాటలు విన్న రావణుడికి మారీచుని మనసులోని సందేహం అర్థమైంది. అందుకని సూటిగానే చెప్పాడు. మారీచ, ఎవరో రాముడట జనస్థానంలో ఉన్న ఖరుడు, దూషణుడు వారి 14,000 సైన్యాన్ని ఒంటి చేత్తో తుదముట్టించాడట. ఎవరికీ తేరిపార చూడడానికి శక్యం కాని జనస్థానాన్ని సర్వనాశనం చేశాడట. ఆ రాముని ఉపాయంతో చంపవాలని అనుకుంటున్నారు. ఆ రామునికి తన భార్య సీత అంటే ప్రాణమట. ఆ సీతను అపహరిస్తే రాముడు ప్రాణాలు విడుస్తాడు. అందుకని రాముని భార్య సీతను అపహరించవాలని అనుకుంటున్నాను, దానికి నీ సాయం కావాలి అని సూటిగా అడిగాడు రావణుడు. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు మారీచుడు. రావణ, నీకు ఇటువంటి ఆలోచన చెప్పిన వాడెవరు? రాముని భార్య సీతను అపహరించమని చెప్పిన దుర్మార్గుడు, దుష్టుడు ఎవరు? వాడు నీకు ఆప్తుడు కాదు, నీకు పరమ శత్రువు. నీ నాశనం కోరి నీకు ఇటువంటి ఆలోచన కలిగించాడు. సీతను అపహరించాలి అనే ఆలోచనే నీ సర్వనాశనానికి దారితీస్తుంది. నీకు ఈ ఆలోచన చెప్పిన వాడు ఎవరో కానీ నిన్ను తప్పుదోవ పట్టించాడు. వాడు నీకు శత్రువు కాకపోతే నీకు కాలసర్పము నోటిలో కోరల పీకమని చెబుతాడా? రావణ, నేను చెప్తున్నాను విను. రాముడు ఒక మద గజం, దాని కాళ్ల కింద పడి నలిగిపోతావు. రాముడు ఒక సింహం, ఆ సింహం జూలు పట్టి లాగకు, లేడి పిల్ల మాదిరి దాని కోరలకు బలి అయిపోతావు. రాముడు ఒకటి సుడిగుండం, అనవసరంగా సుడిగుండంలో దూకకు, మరలా ప్రాణాలతో బయటికి రాలేవు. ఆ ప్రవాహ వేగాన్ని కొట్టుకుపోతావు. ఓ లంకేశ్వర, నా మాట విను, తిరిగి లంకకు వెళ్ళు, హాయిగా లంకను పాలించు, నీ భార్యలతో సుఖించు. రాముడిని తన భార్యతో అడవిలోనే ఉండని, రాముని జోలికి పోకు అని హెచ్చరించాడు మారీచుడు. రావణుడు మారీచు మాటలు విని తిరిగి లంకకు వెళ్ళిపోయాడు. మిగిలిన విషయాలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.